ప్రధాని మోడీ గురువారం శ్రీశైలం పర్యటనకు రానున్నారు. దీంతో శ్రీశైలంలో రెండు రోజుల పాటు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. శ్రీశైలానికి వచ్చే వాహనాలను దారి మళ్లిస్తున్నారు. అలాగే ప్రధాని పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తులు ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హరినాయుడు లైవ్లో అందిస్తారు. రైట్ హరి, ప్రధాని టూర్పై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
సార్, మనం చూసినట్లయితే ఈ నెల పదహారవ తేదీన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం వస్తున్నటువంటి తరుణం అయితే మనం చూసుకోవచ్చు. దాదాపుగా ఇక్కడ స్వామి అమ్మవార్ల దర్శనం కోసం వస్తున్నటువంటి తరుణంలో పోలీసు వారంతా కూడా బందోబస్తు ఇక్కడ నిర్వహించడం జరిగింది. శ్రీశైల క్షేత్రం పర్యటిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో రాష్ట్ర పోలీస్ శాఖ బందోబస్తు చర్యలు చేపట్టింది సార్. ఈ మేరకు ప్రధానంగా శ్రీశైలం, సున్నిపెంట పరిసర ప్రాంతాల్లోని నల్లమల అభయ అరణ్యాన్ని ground dog squad, special party బలగాలు అణువణువు జల్లెడపట్టి పూర్తిగా నల్లమల్ల ఫారెస్ట్ కాబట్టి ఎలాంటి అసంఘటిత కార్యకర చర్యలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగానే పోలీసు బలగాలన్నీ కూడా పూర్తి ఇక్కడ నిర్వహించడం జరిగింది. పోలీసులు తమ అధీనంలోకి తీసుకున్నారు. శ్రీశైలం, సున్నిపెంట పట్టణంలోని ప్రవేశించిన ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. The twenty four into seven ఇక్కడ శ్రీశైలాన్ని కానివ్వండి, అదేవిధంగా సున్నిపెంటకు వెళ్ళేటువంటి వాహనాలన్నింటినీ కూడా పూర్తిగా తనిఖీ చేస్తూ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఎక్కడ వెళ్తున్నారు అని పూర్తి వరకు డీటెయిల్స్ ను అడిగి తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధాని వస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాద్ నుంచి అదేవిధంగా శ్రీశైలానికి వచ్చే వెహికల్స్, దోర్నాల నుంచి శ్రీశైలం వచ్చే వెహికల్స్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పూర్తిగా వాహనాలన్నింటినీ కూడా నిలిపివేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ దేశ ప్రధాని వస్తున్నటువంటి తరుణంలో శ్రీశైలం రూపురేఖలన్నీ పూర్తిగా మారిపోవడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలు ప్రతి ఒక్క చోట అంటే ఎక్కడైతే ఏ అనుమానాలు వస్తాయో అక్కడ ఆ చోట వెళ్ళి అక్కడ పూర్తిగా సెర్చ్ వారెంట్ మొత్తం చేస్తున్న మనం చూస్తూనే ఉన్నాం.
రైట్ హరి, ఇక ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇక రోడ్లు దారి మళ్లింపుల గురించి వివరాలు ఏమున్నాయి మీ దగ్గర?
శ్రీశైలానికి వస్తున్నటువంటి అంటే భక్తులు దా పూర్తిగా శ్రీశైలానికి వెహికల్స్ అన్ని కూడా రెండు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల దాకా దోర్నాలనే వెహికల్స్ అన్ని అక్కడ ఆపేయడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఇటు మన హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ అన్ని మనకు దోమలపెంట, సున్నిపెంట అటు సైడ్ కూడా పూర్తిగా వెహికల్స్ ఆపుతున్నారు. దేశ ప్రధాని వస్తున్నటువంటి తరుణంలో సున్నిపెంట హెల్ప్యాడ్ నుంచి రోడ్డు మార్గాన్న శ్రీశైలానికి పది కిలోమీటర్ దూరంలో రావడం జరుగుతూ ఉంది. శ్రీశైలంలోకి ఎంటర్ అయిన తర్వాత రోడ్ షో మార్గమాన్ని అంటే పూర్తిగా వస్తూ నంది సర్కిల్ నుంచి నంది సర్కిల్ నుంచి గంగాధర మండపం నుంచి గంగాధర మండపం నుంచి పూర్తిగా మెయిన్ ముఖ ద్వారం ద్వారం నుంచి కూడా స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి ఆ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని అక్కడ ఉన్నటువంటి అర్చకులు కానివ్వండి, దేశ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ అందరూ ప్రధాని తీసుకెళ్లడం జరుగుతుంది.
Okay, thank you Hari.
గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ రూపురేఖల్ని మార్చివేసిందని, ఇప్పుడు గూగుల్ పెట్టుబడులు కూడా విశాఖ రూపురేఖల్ని మార్చివేస్తాయని మంత్రి లోకేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో ఏపీకి పరిశ్రమలు తరలి వస్తున్నాయని చెప్పారు. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణే తనను తమ విధానమన్నారు. గూగుల్ డేటా సెంటర్ ద్వారా లక్ష మందికి ఉపాధి దొరుకుతుందని తెలిపారు. అన్ని ప్రాంతాల్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకొస్తామని, విశాఖను ట్రిలియన్ డాలర్స్ ఎకనామీగా చేయడమే టార్గెట్ అని చెప్పారు.
F D I investment in history సుమారుగా పదిహేను బిలియన్ డాలర్స్ వర్త్ గూగుల్ భారతదేశంలో పెట్టుబడి పెడుతుంది, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది. ఇది Google's largest data center outside of U S, the largest data center. ఇదేంటంటే అనేక దేశాలు కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేశారు. మన దేశం పైన జీరో అయిన తర్వాత అనేక రాష్ట్రాలను ఇవాల్యుయేట్ చేసి, ఎస్ ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల మనం ఈ పెట్టుబడులు పెట్టగలుగుతాం, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉందని వాళ్ళు గ్రహించి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు వస్తాం జరిగింది. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర గెలుపు కాదు, భారతదేశం గెలిచింది. గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో, అది ఈ గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చిపోబోతుంది. ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు, కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది, రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది, ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి. కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే twenty five times multiplier effect ఉంటుంది ఈ పెట్టుబడుల వల్ల, ట్వంటీ ఫైవ్ టైమ్స్. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది. ఈ ఒక్క పెట్టుబడి వల్ల మా అంచనా సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం. లోకల్ ఎకానమీలో సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల ఐదు సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది ఒక లోకల్ ఎకానమీ మీద. ఇదంతా మీరు చూస్తే మొదటి మీటింగ్ నేను సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగులో గూగుల్ ప్రతినిధులు విశాఖపట్నానికి వస్తే వాళ్ళని హోటల్లో నేను లంచ్ ఆర్గనైజ్ చేసి నేను నా కారులో ఆనాడు అక్కడ తీసుకెళ్ళి ఆ ఎక్కడైతే ఆ డేటా సెంటర్ వస్తున్నా స్థలం వాళ్ళు కూడా చూపిస్తాం జరిగింది. కరెక్ట్గా ఒక నెలలో తర్వాత నేను యూఎస్కి వెళ్ళా, మీ అందరూ తెలుసు, అక్కడ గూగుల్ క్లౌడ్ లీడర్షిప్ని కూడా నేను కలుస్తాం జరిగింది. ఒక నెల తర్వాత అంటే నవంబర్లో గూగుల్ ప్రతినిధులు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇదే హాల్లో వాళ్ళు కూడా కలుస్తాం జరిగింది. అక్కడ మేము చర్చించినప్పుడు ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలోనే చట్టాలు సవరణ కాకుండా దేశంలో ఉన్న కొన్ని చట్టాలని సవరణ తీసుకురావాలి, కొన్ని అంశాలపైన క్లారిటీ కావాలని.
దేశంలోనే అతిపెద్ద గూగుల్ ఏఐ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు కానుండటంపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి బాల వీరాంజనేయ స్వామి హర్షం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం రాష్ట్ర చరిత్రలోనే సువర్ణ అధ్యాయమని తెలిపారు. ఈ ఒప్పందం ఉత్తరాంధ్రను ప్రపంచ పటంలో నిలవనుందని చెప్పారు. ఇకపై డిజిటల్ ఇన్నోవేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక పాత్ర పోషించుందని అన్నారు. ఈ ప్రాజెక్టుతో దేశంలోనే అతిపెద్ద data centre hub, A one సిటీగా విశాఖ తయారవుతుందని పేర్కొన్నారు. పదిహేను బిలియన్ డాలర్ల గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మందికి ఉద్యోగోపాధి అవకాశాలు లభిస్తాయని వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై నమ్మకంతోనే రాష్ట్రానికి పరిశ్రమలు క్యూ కడుతున్నాయన్నారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు విశేష కృషి చేసిన IT మంత్రి లోకేష్, ఇందుకు సహకరించిన ప్రధాని మోదీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఈరోజు. విశాఖపట్నానికి గూగుల్ హబ్ రావడం అనేది చాలా కీలక పరిణామం. పన్నెండు నెలల పాటు మన యువ నాయకులు శ్రీ nara lokesh గారు ఎంతో కృషి చేశారు. ఈరోజు ఢిల్లీలో మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు IT శాఖ మంత్రులు nara lokesh గారు, ఈరోజు రాష్ట్ర మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, అదేవిధంగా కేంద్ర IT minister గారి సమక్షంలో గూగుల్ సంస్థ ఒప్పందం చేసుకోవటం చాలా సుపరిణామం. దీనివల్ల మన రాష్ట్రంలో రెండు లక్షల పైగా ఉద్యోగాలు వస్తాయి. విశాఖపట్నం అనేది దేశ చరిత్రలో అంద ఐటీలో ఒక ప్రముఖంగా ఈరోజు ప్రజలందరూ చర్చించుకున్న రోజు. విశాఖపట్నం నుంచి సముద్ర గర్భంలో గుండా కేబుల్ ఇతర దేశాలకు వేసేటువంటి పరిశ్రమ కూడా గూగుల్ తీసుకురావడం చాలా స్వాగతం. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి ఇతర దేశాలకి గూగుల్ విశాఖపట్నం ద్వారా నుంచే కనెక్టివిటీ వస్తుంది. ఇటువంటి పరిశ్రమలు రాష్ట్రంలోనికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విజయం. దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా మనం మరవలేనిది.
ప్రస్తుతం అనేక ప్రాంతాల్లో యువత మత్తుకు బానిసలవుతూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్న నేపథ్యంలో యువతపై తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని, వారి ప్రవర్తన నడవడికపై ఓ కన్నేసి ఉంచాలన్నారు విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి. రానున్న కాలంలో ఏ టెక్నాలజీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నామని, దాని ద్వారా క్రైమ్ రేట్ పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటున్న శంఖబ్రత బాగ్చితో మా Visakha special correspondent Durgaprasad face to face.
Police కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత క్రైమ్ రేట్లో విశాఖ తగ్గిందని రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తనకంటూ కొత్త ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు. ప్రస్తుతం మనతో పాటు సిపి గారు ఉన్నారు. సో ఆయన వచ్చిన తర్వాత క్రైమ్ రేట్ సంబంధించి ఏ విధంగా ప్రణాళికలు చేసి ఆయన మాటలు అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. మొదటగా మీరు వచ్చింది చాలా క్రైమ్ రేట్ గతంగా తగ్గింది. సో మీ విజన్ ఎక్కడ పనిచేస్తుంది, మీ టార్గెట్ ఎలా పనిచేస్తుంది ఓవరాల్గా?
ఇప్పుడు క్రైమ్ తగ్గించాలంటే క్రిమినల్స్ భయపడాలి. క్రిమినల్స్ ఎప్పుడు భయపడతారు?
నేను క్రైమ్ చేస్తే వెంటనే దొరికిపోతాను. ఆ భయం ఉంటే క్రిమినల్స్ ఆ ఏరియాలో క్రైమ్ చేయాలంటే భయపడతారు. అందుకే first July twenty twenty four charge తీసుకున్న వెంటనే మిషన్ మోడ్లో ఒకవైపు సీసీటీవీ పెట్టించడం, మరోవైపు లైట్స్ ఇన్స్టాల్ చేయడం, మూడో వైపు పొదలు క్లియర్ చేయడం అండ్ నాలుగు డ్రోన్ తెప్పించడం. ఈ ఫోర్ ప్రాంగ్ స్ట్రాటజీ ప్రకారం పనిచేశాము. అదే మాదిరిగా క్రైమ్ చేసిన వాళ్ళు వాళ్ళ మీద షీట్ ఓపెన్ చేయడం, ప్రివెంటివ్ డిటెన్షన్ ఆర్డర్ ఇచ్చేసి జైల్లో పెట్టడం, ఇది కూడా చేయడం జరిగింది. దానివల్ల మన వైజాగ్ నగరంలో క్రైమ్ గణనీయంగా తగ్గింది. ఇంకా ఫర్దర్ తగ్గించడానికి మేము ఒక కొత్త సిస్టమ్ తీసుకురాబోతున్నాం. A I driven traffic management system. దాంట్లో ఒక భాగం facial recognition cameras. National Crime Records బ్యూరోలో ఉన్న criminals database, State Crime Records బ్యూరోలో ఉన్న criminals database, City Crime Records బ్యూరోలో ఉన్న క్రిమినల్స్ డేటాబేస్ కలిపి అందులో ఫీడ్ చేయడం జరుగుతుంది. రోడ్ మీద ప్రయాణిస్తున్న ప్రతి వ్యక్తి ఫోటో ఆ క్రిమినల్ డేటాబేస్తో మ్యాచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అనుకోండి, ఒక వ్యక్తి ఫోటో ముప్పై సంవత్సరం కిందట తీయడం జరిగింది, కానీ ఏఐ డ్రివెన్ సిస్టమ్ కాబట్టి ఈ ముప్పై సంవత్సరాల తర్వాత ఫోటో ఎలా మారిపోతుంది, ఫేషియల్ ఫీచర్స్ ఎలా మారిపోతాయి, ఆ ఏఐ ద్వారా ఆ మారిపోయిన ఫోటో తయారు చేసుకుని ఆ కొత్త ఫోటోతో మ్యాచింగ్ చేయడం, టాలీయింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ మ్యాచ్ ఉంటే వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి అలర్ట్ వెళ్తుంది. అదే మాదిరిగా మన జిల్లాలో ఎక్కడైనా ఆఫెన్స్ జరిగింది, ఇప్పుడు ముద్దాయిలు పారిపోతున్నారు. ఒకటి డ్రోన్ దగ్గర ఉన్న డ్రోన్ నుండి ఫోటో తీయడం, ఒకవేళ డ్రోన్ లేకపోతే లోకల్ సీసీటీవీ నుండి ఇమీడియట్గా ఫోటో తీసి ఆ ఫోటో ఈ సిస్టంలో ఫీడ్ చేస్తాము. ఇప్పుడు ఆ సిస్టమ్ మాకు చెప్తుంది, ఫలానా కంచరపాలెంలో ఈ నేరం చేసిన తర్వాత ఈ వ్యక్తి ఫోర్ట్ టౌన్ ఏరియాలో రైల్వే స్టేషన్ వైపు వెళ్తున్నారు ట్రైన్ ఎక్కడానికి. ఆ అన్ని సీసీటీవీ ఫుటేజ్ చూసి, అన్ని కెమెరాస్ చూసి ఆ వ్యక్తిని లేకపోతే ఆ ముఠాని గుర్తించి ఇమీడియట్గా పోలీస్ కంట్రోల్ రూమ్కి తెలియజేయడం జరుగుతుంది. వెంటనే వాళ్ళను పట్టుకుంటాము. సో రాబోయే రోజుల్లో ఇంకా టెక్నాలజీ ఉపయోగించి క్రైమ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది అప్పుడు. ఎందుకంటే క్రైమ్ చేసిన వెంటనే లేకపోతే అటెంప్ట్ చేసిన వెంటనే ఆ నేరస్తుడు వైజాగ్ సిటీలో దొరికిపోతాడు. సో మన ఉద్దేశం వచ్చేసి నేరరహిత వైజాగ్ సిటీ తయారు చేయడం మన ఇష్టం. ఆల్రెడీ ఉమెన్ సేఫ్టీలో వైజాగ్ సిటీకి ఇండియాలో నంబర్ వన్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు క్రైమ్ తగ్గించడం అండ్ ప్రతి సెగ్మెంట్ ఆఫ్ సొసైటీకి సేఫెస్ట్ సిటీగా వైజాగ్ రావాలి, ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు టెక్నాలజీ ఎంత డెవలప్మెంట్ అవుతుందో దానిలో భాగంగా ఈ సైబర్ నేరాలు కూడా అంతగానే అవుతున్నాయి. హనీ ట్రాప్ లాంటి కేసులు కూడా జరుగుతున్నాయి. గతంలో ఆ కేసు సంబంధించి కీలకమైన కేసు కూడా మీరు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అది చాలా అట్లాంటి కేసులు కూడా మీరు పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా నిన్న కూడా హెచ్పిసిఎల్ డార్క్ ల్యాబ్ సంబంధించి ఒక ఉద్యోగి కూడా అట్లాంటి ఆ సంబంధించిన అక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి వీడియోలు ఫుటేజ్ పెట్టడం అట్లా కేసు నమోదు, దాన్ని అప్డేట్ ఇచ్చారు.
ఆ కేసులో దర్యాప్తు జరుగుతుంది. అప్డేట్ ఏదైనా వస్తే వెంటనే మీతో షేర్ చేస్తాం.
ఏ కెమెరా సంబంధించి ఎప్పటి నుంచి అది ప్రారంభించే అవకాశం ఉంది ఓవరాల్?
ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్ ఒక వారం లోపల మేము చేయబోతున్నాం. ఇప్పుడు ఆర్ఎఫ్పి తయారు చేయడం జరుగుతుంది. తర్వాత ఫండింగ్ గురించి మనం చూడాలి. ఇది స్టేట్ గవర్నమెంట్ ఫండింగా, సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగా, లేకపోతే కార్పొరేట్ ఫండింగా? ఆ ఫండింగ్ ఇష్యూ మీద క్లారిటీ వస్తే వెంటనే అది స్టార్ట్ చేసేస్తాం.
చాలా స్టార్టప్ కంపెనీ సాఫ్ట్వేర్ పరంగా, IT పరంగా ఎన్నో కంపెనీలు విశాఖ రాబోతున్నాయి. అదేవిధంగా ఎక్కువ మంది ఉద్యోగ కల్పన కూడా రాబోతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువగా ఉండబోతుంది. సో దాన్ని అధిగమించేందుకు ప్రధాన మీ అస్త్రం ఏంటి సార్?
ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఆల్రెడీ ఆస్ట్రమ్ యాప్ మనం తెప్పించాము. ఇప్పుడు A I driven traffic management system, దీనికి ఇంకొక భాగం వచ్చేసి green corridor and synchronization of traffic signals. కాబట్టి ఒకసారి ట్రాఫిక్ మొదలైతే, మూవ్మెంట్ ఒక చోట మనం ప్రయాణం స్టార్ట్ చేస్తే ఎక్కడ ఆగకుండా, ఏ సిగ్నల్లో ఆగకుండా సింక్రొనైజ్ చేయడం అది చేయబోతున్నాం. అప్పుడు మన సిటీలో యావరేజ్ స్పీడ్ ఆఫ్ వెహికల్స్ అది పెరిగిపోతుంది. ఇంకొకటి, నెక్స్ట్ ఇయర్ భోగాపురం ఎయిర్పోర్ట్ తయారవుతుంది. సో అది దృష్టిలో పెట్టుకొని మన సిటీలో flyovers, over bridges, subways and underpasses, తర్వాత మెట్రో కూడా రాబోతుంది. అప్పుడు ట్రాఫిక్ ప్రాబ్లం గణనీయంగా తగ్గిపోతుంది. ఇంకొకటి, ఇప్పుడు ట్రాఫిక్ మ్యాన్ పవర్ చాలా వరకు ఎన్ఫోర్స్మెంట్ కోసం మేము యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు A I driven traffic management plan మనం ఇంప్లిమెంట్ చేస్తే ఆ ఎన్ఫోర్స్మెంట్ కోసం పోలీస్ అవసరం ఉండదు. అప్పుడు hundred hundred percent police traffic regulation కోసం మనం యూజ్ చేసుకోవచ్చు. అప్పుడు కూడా జామ్స్ బాగా తగ్గిపోతాయి, కంజెషన్ తగ్గిపోతాయి, స్పీడ్ పెరిగిపోతుంది, చాలా స్మూత్ ట్రాఫిక్ మనం చూడగలుగుతాం.
ఇప్పుడు యువత ఎక్కువ డ్రగ్స్ సంబంధించి బానిస అవ్వడం కానీ ఇట్లాంటి కార్యకలాపాలు ఎక్కువ అవుతున్నాయి. దాన్ని పట్టుకునే పనిలో కూడా పోలీస్ వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. ప్రధానంగా ఇట్లాంటి నివారించడానికి మీ టీం ఎలా పనిచేయబోతుంది?
ఇప్పుడు డ్రగ్స్ మన దేశంలో ఒక పెద్ద సమస్య. సప్లై, డిమాండ్ ఈ రెండు తగ్గించాలంటే ఒకవైపు సప్లై సైడ్ మేము కంటిన్యూస్గా పట్టుకుంటున్నాం, కానీ మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. ముఠా సభ్యులు ఎవరెవరు పట్టుబడ్డారు వాళ్ళు కాకుండా ఆ ముఠాలో ఎవరెవరు ఉన్నారు, మన దేశంలో ఎక్కడ ఉన్నా టీం పంపించి పట్టుకుని రావడం, ఆ ముఠాలో ఉన్న కింగ్ పిన్ అతన్ని గుర్తించి పట్టుకుని రావడం, తర్వాత ఆ ముఠాలో కీలకమైన సభ్యులు నల్లధనం సంపాదిస్తారు ఈ డ్రగ్ బిజినెస్ చేసి. ఆ నల్లధనం గుర్తించి ఆ అసెట్స్ అటాచ్ చేయడం, జప్తు చేయడం.
ఏపీ రాజకీయాల్లో మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రత్యేకత ఉంది. ఈ పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నుంచి గెలిచిన వారు ఖచ్చితంగా మంత్రి అవుతారనే పేరుంది. ఈ విషయం ఇప్పటికే అనేకసార్లు నిరూపితమైంది. అప్పట్లో నడుకుదిటి నరసింహారావు నుంచి నేటి కొల్లు రవీంద్ర దాకా బందర్లో గెలిచి మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఒక రాజకీయ పార్టీలో అంతటి ప్రాధాన్యత లభించడం నిజంగా అరుదైన అంశం. టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, ప్రస్తుత యువనేత లోకేష్ వరకు వీరి పట్ల సడలని నమ్మకాన్ని ఈ పరిణామాలు తేటతెల్లతం చేస్తున్నాయి. ఈ క్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొదటి నుంచి మంత్రి పదవులను దక్కించుకున్న వారి గురించి ఇప్పుడు పరిశీలిద్దాం.
మంత్రి పదవులు పొందటం అంటే ఇంతకుముందు ఎన్నో కోణాలు పరిగణనలోకి తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పటి ఉమ్మడి కృష్ణాలో కానీ అంతకు ముందున్న పాత నియోజకవర్గాల్లో ఈ అంశాలు సుస్పష్టం అయ్యాయి. ఉమ్మడి కృష్ణాలో రెండు వేల తొమ్మిదికి ముందు పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండేవి. వీటిలో అవనిగడ్డ, నిడమోలు నియోజకవర్గాలు తెనాలి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉండేవి. కైకలూరు ఇప్పటి మాదిరిగానే ఏలూరు పార్లమెంటు పరిధిలోనే ఉండేది. రెండు వేల ఎనిమిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఉమ్మడి కృష్ణాలో పదహారు నియోజకవర్గాలు ఏర్పడ్డాయి. రెండు వేల తొమ్మిది నుంచి ఈ నియోజకవర్గాలు కొనసాగుతున్నాయి. వీటిలో కైకలూరు, నూజివీడు ఏలూరు పార్లమెంటు పరిధిలోకి వెళ్లగా మిగిలిన పద్నాలుగు నియోజకవర్గాలు మచిలీపట్నం, విజయవాడ పార్లమెంటు పరిధిలోకి వచ్చాయి. ఇక ఉమ్మడి కృష్ణాలో నియోజకవర్గాల వారీగా మంత్రి పదవులు పొందిన వారిని పరిశీలిస్తే అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండలి వెంకట కృష్ణారావు, ఆ తర్వాత సింహాద్రి సత్యనారాయణరావు ఉన్నారు. ఇదే నియోజకవర్గం నుంచి మండలి బుద్ధప్రసాద్ రెండు వేల నాలుగులో మంత్రి పదవి పొందారు. ప్రస్తుతం బుద్ధప్రసాద్ అవనిగడ్డలో నాలుగోసారి విజయం సాధించారు. తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలుపొందిన బుద్ధప్రసాద్ ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో విజయఢంకా మోగించారు. రెండుసార్లు కాంగ్రెస్, ఓసారి టీడీపీ, తాజాగా జనసేన నుంచి గెలుపొందిన బుద్ధప్రసాద్ కు కూటమి కేబినెట్లో చోటు దక్కలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఈయన తండ్రి మండల వెంకట కృష్ణారావు జలగం వెంకటరావు కేబినెట్లో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. మచిలీపట్నంలో మామ అల్లుళ్లు నరసింహారావు, కొల్లు రవీంద్రతో పాటు అంతకుముందు పేర్ని కృష్ణమూర్తి, ఆ తర్వాత పేర్ని నాని మంత్రి పదవులు పొందారు. గుడివాడలో కఠారి ఈశ్వర్ కుమార్, కొడాలి నానికి మంత్రి పదవులు దక్కగా మైలవరం నుంచి కనుమోలు వెంకట్రావు, వడ్డే శోభనాద్రీశ్వరరావు, దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రి పదవులు పొందిన వారిలో ఉన్నారు. జగ్గయ్యపేట నుంచి నెట్టెం రఘురాం గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంతో పాటు కంకిపాడు నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించిన కోనేరు రంగారావు మంత్రి పదవితో పాటు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పటి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన నందిగామ రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందు జనరల్ స్థానంలో ఉండేది. ఇక్కడ నుంచి వసంత నాగేశ్వరరావు, దేవినేని రమణ మంత్రి పదవులు పొందారు. నూజివీడులో పాలడుగు వెంకట్రావు తర్వాత ఇప్పుడు కె పార్థసారథి ఈ నియోజకవర్గం నుంచి మంత్రి అయ్యారు. కాగా ఇంతకుముందు పెనమలూరు నియోజకవర్గం నుంచి పార్థసారథి మంత్రిగా పనిచేశారు. కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ రెండు వేల పద్నాలుగులో బీజేపీ నుంచి గెలుపొంది సిబిఎన్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఇప్పటి పెడన నియోజకవర్గం డీలిమిటేషన్ ముందు మల్లేశ్వర నియోజకవర్గంగా ఉండేది. ఈ నియోజకవర్గం నుంచి ఓసారి అంకెం ప్రభాకర్ రావు మంత్రి అయ్యారు. పెడన నియోజకవర్గం ఏర్పడ్డాక గత వైసీపీ ప్రభుత్వంలో జోగి రమేష్ మంత్రిగా పనిచేశారు. అలాగే నిడమోలు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఉండగా ఆ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడులో గోవాడ మల్లికార్జునరావు, నాదెండ్ల భాస్కర్రావు కేబినెట్లో ఒక నెల రోజుల పాటు మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి కృష్ణాలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలుగా కొనసాగుతున్న పామర్రు, తిరువూరు, నందిగామ నియోజకవర్గాల నుంచి ఎవ్వరికీ మంత్రిగా ప్రాతినిధ్యం లభించలేదు. కాగా నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రద్దయిన ముదినేపల్లి నియోజకవర్గం నుంచి ఎర్నేని సీతాదేవి, పిన్నమనేని వెంకటేశ్వరరావు మంత్రిగా పనిచేశారు. ఇదే క్రమంలో అప్పటి కంకిపాడు నియోజకవర్గం నుంచి దేవినేని రాజశేఖర్ సాంకేతిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఈ విధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎందరో రాజకీయ ఉద్దండులు మంత్రులుగా పనిచేయగా ఆ కోవలో తాజాగా కొల్లు రవీంద్ర, కొలుసు పార్థసారథిని మంత్రి పదవులు వరించాయి.
ఎక్కడైనా పంట కాలువ భూమిలో ఉంటుంది, కానీ అక్కడ మాత్రం నీరు ఓ వంతెన ద్వారా పారుతుంది. ఆ పొడవైన వంతెన ద్వారా దాదాపు రెండు కిలోమీటర్ల పైగా నీటిని తరలిస్తున్నారు. ఇలా బ్రిడ్జిపై పంట కాలువ ప్రవహించడం ఓ అద్భుతమనే చెప్పాలి. మన దేశంలో ఉన్న ఏకైక బ్రిడ్జి పంట కాలువ అసలు ఎక్కడుంది, దాని వివరాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం.
ఆముదాల వలస నియోజకవర్గంలో ఆసియాలోనే అతిపెద్దదైన వయోడక్ట్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ఇక్కడ ఈ వయోడక్ట్ లో ఉన్న సమస్యలు ఏమిటి, దీని ద్వారా ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏమిటి అనేది మనం రైతుల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వయాడక్ట్ అంటే నీటి వంతెన. శ్రీకాకుళం పట్టణం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఆముదాల వలస పట్టణానికి దగ్గరలో ఉన్న వయాడక్ట్ నిర్మాణం ఇంజనీర్ల అద్భుతమనే చెప్పాలి. శ్రీకాకుళం రూరల్ పరిధిలోని బొడ్డేపల్లి రాజగోపాలరావు వంశధార ప్రాజెక్టు పేరుతో అక్కులపేట ఎత్తిపోతల పథకం నిర్మించారు. ముప్పై కిలోమీటర్ల మేర సాగే వంశధార కుడి కాలువకు అనుసంధానంగా రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల దూరం వయాడక్ట్కు రెండు వేల మూడులో టీడీపీ హయాంలో పదహారు పాయింట్ ఏడు ఏడు కోట్లతో నిర్మాణం చేపట్టగా ఆ తరువాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ప్రారంభించింది. ఇది మన దేశంలో అతిపెద్ద నీటి వంతెన, ఆసియాలో రెండవ అతిపెద్ద నీటి వంతెన. వంశధార కాల్వ నీటికి ఊసవానిపేట దగ్గర ఓ పొడవాటి బావిలో నీటిని నిల్వ చేస్తారు. అలా ఇరవై రెండు నుంచి ముప్పై అడుగుల ఎత్తులో నీరు నిలుచుకున్నాక వయాడక్ట్ వంతెన ద్వారా నీరు పారుతుంది. రైతులకు అవసరమైన చోట కిందకు పంపు కనెక్షన్ ఇచ్చి పొలాలకు నీరు విడుదల చేస్తున్నారు. అయితే ఈ ఊసవానిపేట ప్రాంతంలో రైల్వే లైన్ ఉంది. అందుకనే ఆ రైల్వే లైన్ కింద అండర్ టన్నెల్ నిర్మించి రైల్వే లైన్ అవతలికి నీటిని తరలించి అక్కడ నుంచి వయాడక్ట్ మీదుగా తరలిస్తారు. రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల ఈ వయాడక్ట్ బ్రిడ్జి చివర మాత్రం నేల మీదకు నీరు మళ్లించాక అక్కడ నుంచి పంట కాలువలాగా మారుతుంది. ఇరవై రెండు వేలకు పైగా ఎకరాలకు సాగునీరు అందించే ఈ వయాడక్ట్ను ప్రారంభించి పదహారేళ్లు దాటింది. అయితే పర్యవేక్షణ కొరవట్టంతో ఎక్కడికక్కడ నీరు లీక్ అవుతుంది. అలాగే గోడల నుంచి పెచ్చులు ఊడిపట్టంతో క్రమంగా పక్కకు ఒరుగుతోంది.
ఈ ప్రక్కనే ఆమదాలవలస కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కూడా ఉంది. ఆ ఫ్యాక్టరీ రెండు వేల నాలుగులో మూతపడింది. మూతపడిన తర్వాతను ఇక్కడ రైతులు ఇబ్బంది పడేటానికి ఇక్కడ వయోడెక్ వాటర్ వచ్చి మనకి అవకాశం ఉంది. ఇక్కడ క్రాప్ చెరుకు పండించుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ చెరుకు పండించుకునే రైతులు ఉత్సాహంగా ఉన్న ఆ రోజు గవర్నమెంట్ వారు ఇన్ని నిలిపివేయడం జరిగింది. దీని మీద స్టేటస్కో తేవడం కూడా నేనే జరిగింది.
ప్రస్తుతం లీకేజీల కారణంగా ఈ మేరకు సాగునీరు అందటం లేదు. వయాడక్ట్ వంతెన ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోతున్నా, సైడ్ వాల్స్ విరిగిపోతున్నా గత పాలకులు పట్టించుకోలేదు. గేదెలవానిపేట దగ్గర వయాడక్ట్ కింద నుంచే వాహనదారులు నిత్యం తిరుగుతూ ఉంటారు. అనుకోని ఘటన జరిగితే పెద్ద ముప్పు తప్పదని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఒకసారి కూడా వయాడక్ట్ వంతెనకు మరమ్మతులు చేయకపోవటం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందనే ఆరోపణలు ఉన్నాయి.
ఈ వయోడెక్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇక్కడ చెరుకు పండించడానికి కానీ, రైతు తాలుగా వరి పండించడానికి కానీ అన్ని విధాలైన సదుపాయాలు ఉన్నాయి. దయించి గవర్నమెంట్ వారు పరిశీలనలో తీసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయోడెక్ తాలూకా సర్వీస్ రోడ్ని మా ఎమ్మెల్యే గారికి చెప్పాం, రవి గారికి చెప్పాం, ఇద్దరు ఎమ్మెల్యేలు కలిపి ఈ యొక్క వయోడెక్ని పురోభివృద్ధిగా తయారు చేస్తారని. ఇక్కడ మెట్ల దారులు ఉన్నాయి, ఆ మెట్ల దారులు పాడై ఉన్నాయి. ఒక దగ్గర మెట్ల దారులు కూడా పోయాయి పూర్తిగా. అవి కూడా బాగు చేయాలని గవర్నమెంట్ వారికి తెలియపరుస్తున్నాం.
మనం చూసాం, ఏవైతే ఈ వయోడక్ట్ అయితే ఏదైతే ఉందో దీనికి రక్షణ గోడలు లేకపోవడం, అలాగే ఎక్కడికక్కడ ఈ లీకేజీ సమస్య ఏదైతే ఉండడం, దాని ద్వారా నీరు ఏదైతే పోవడం, దీనివల్ల ఎంతో నీరు వృధా అవుతుందని ఆ రైతులు ఇప్పుడే మనతో తెలిపారు. కెమెరామ్యాన్ ప్రసన్నతో పృథ్వీ రిపోర్టర్.
ఇంట్లో తప్పు చేయాలంటే అమ్మో పేరెంట్స్ చూస్తారు, మరి క్లాస్ రూమ్లో వేషాలేస్తే టీచర్స్ చెక్ పెడతారు, మరి నాలుగు గోడల మధ్య నలుగురు లేని చోట డ్రగ్స్ తీసుకుంటే ఈగిల్ వాచ్ చేస్తుంది bro. Know the law, fear the consequence. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.